అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు సోంపు తినడం వలన కలిగే ప్రయోజనాలను తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సోంపు తినడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా జీర్ణక్రియను మెరుగుపరచడంలో, శ్వాసకోశ ఆరోగ్యాన్ని కాపాడడంలో, రోగనిరోధక శక్తిని పెంచడంలో, రక్తపోటును నియంత్రించడంలో, బరువు తగ్గించడంలో మరియు చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. సోంపు వల్ల కలిగే మరిన్ని ప్రయోజనాలను తెలుసుకుందాము. సోంపు గింజలు జీర్ణక్రియకు సహాయపడతాయి మరియు కడుపు నొప్పి, ఉబ్బరం వంటి సమస్యలు తగ్గిస్తాయి. సోంపు శ్వాసకోశ వ్యవస్థకు మంచిది మరియు దగ్గు, జలుబు వంటి సమస్యలు తగ్గిస్తుంది. సోంపులో విటమిన్లు, ఖనిజాలు మరియు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి రోగ నిరోధక శక్తిని పెంచడంలో సహాయపడతాయి. సోంపు రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. సోంపు జీవక్రియను పెంచుతుంది. ఇది బరువు తగ్గడానికి సహాయపడుతుంది. సోంపులో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఇవి చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి మరియు చర్మ సమస్యలను తగ్గిస్తాయి. భోజనం తర్వాత సోంపు నమలడం వల్ల నోటి దుర్వాసనను తగ్గిస్తుంది మరియు దంతాలకు మంచిది. సోంపు గింజలు పీరియడ్స్ సమయంలో వచ్చే నొప్పులను తగ్గిస్తాయి. సోంపును అనేక విధాలుగా తీసుకోవచ్చు. ఉదయం ఖాళీ కడుపుతో నీటిలో నానబెట్టిన సోంపు తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. సోంపు గింజల్లో చాలా పోషకాలు ఉన్నాయి. కాల్షియం, ఐరన్ వంటి పోషకాలు దొరుకుతాయి. ఉదయాన్నే ఖాళీ కడుపుతో సోంపు తినడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. సోంపులో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఉదయాన్నే దీన్ని తినడం వల్ల జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది. ఇది అనేక జీర్ణ సమస్యల నుండి బయటపడటానికి సహాయపడుతుంది. మలబద్ధకం సమస్య నుంచి ఉపశమనం పొందేందుకు పనిచేస్తుంది. ఉదయం పూట సోంపు గింజలను తప్పకుండా తీసుకోవాలి. అయితే వీటిని నేరుగా మనం తినవచ్చు, లేదంటే నీటిలో కలిపి తీసుకోవచ్చు. సోంపులో విటమిన్ సి ఉంటుంది. దీన్ని తీసుకోవడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఉదయాన్నే ఖాళీ కడుపుతో సోంపు గింజలు తినడం వల్ల రోగ నిరోధక వ్యవస్థ బలపడుతుంది. సోంపును ప్రతిరోజు కొద్ది మొత్తంలో తీసుకుంటే రోగ నిరోధక శక్తికి ఉపయోగపడుతుంది. చాలామంది ఎముకల సమస్యతో బాధపడతారు. ఇవి బలంగా ఉండాలంటే కాల్షియం అవసరం. ఉదయం ఖాళీ కడుపుతో దీన్ని తీసుకుంటే ఎముకలు దృఢంగా ఉంటాయి. ఇది బోలు ఎముకల వ్యాధి వంటి వ్యాధులను దూరం చేస్తుంది.
సోంపులో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఇది శరీరంలో రక్తం కొరతను కలిగించదు. రక్తహీనత సమస్యను నివారిస్తుంది. సోంపు తీసుకోవడం వలన శరీరంలో ఐరన్ శాతం పెరుగుతుంది. పొట్ట కొవ్వును తగ్గించుకోవాలనుకుంటే రాత్రిపూట ఒక గ్లాస్ నీటిలో ఒక స్పూన్ సోంపు గింజలను నానబెట్టాలి. మరుసటి రోజు ఉదయం నిద్ర లేవగానే వడగట్టి తాగాలి. దీంతో శరీరంలో మెటబాలిక్ రేటు పెరుగుతుంది. నిజానికి ఈ గింజలు 5 నుంచి 6 గంటల పాటు నానబెట్టి ఉంచితే అందులోని పోషకాలు నీటిలో కలిసిపోయి శరీరానికి మేలు చేస్తాయి. సోంపు గింజలను తినడం ఇష్టం లేని వారు దీనిని టీ రూపంలో తీసుకోవచ్చు. బరువు తగ్గడాన్ని సులభతరం చేస్తుంది. ఈ టీతో జీర్ణక్రియ కూడా బాగా జరుగుతుంది. దీనికోసం ఒక కప్పు నీటిలో ఒక చిటికెడు సోంపుని మరిగించి తాగాలి. చాలామందికి టీ అంటే ఇష్టం. సాధారణ టీ బదులు ఉదయం సోంపు టీ తాగితే చాలా మంచిది. దీని తయారీ కూడా ఎక్కువ సమయం తీసుకోదు. వేడి నీటిలో 1 టేబుల్ స్పూన్ సోంపు గింజలు వేయాలి. అలాగే దీనిలో అర టేబుల్ స్పూన్ బెల్లం వేయండి. ఈ టీ టేస్ట్లోనూ చాలా బాగుంటుంది. 1 టేబుల్ స్పూన్ సోంపు గింజలను తీసుకొని వాటిని చిన్న మంటపై వేయించాలి. సోంపు గింజలు వేయించే సమయంలో కమ్మని సువాసన వస్తుంది. సోంపు గింజలు వేగిన తర్వాత మంట ఆపేసి చల్లారనివ్వాలి. ఈ గింజల్లో మనకు కావలిస్తే పటిక బెల్లం కలపాలి. భోజనం తర్వాత ఈ గింజలు తీసుకుంటే జీర్ణక్రియ మెరుగుపడుతుంది. ఈ గింజలు తీసుకుంటే మనకు స్వీట్ తినాలన్న క్రేవింగ్ కూడా తగ్గుతుంది. Thank you for watching. Please subscribe my channel.